వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఒక అతిపెద్ద తలనొప్పి, ఒక అతిపెద్ద మైనస్ ఏదైనా ఉంది అంటే స్థానికంగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో సరైన డెవలప్మెంట్ లేకపోవడం. మేజర్గా రోడ్ల విషయంలో బాగా కనిపిస్తున్న వినిపిస్తున్న వ్యతిరేకత. అంటే ఎమ్మెల్యేలుగా కనీసం తమ నియోజకవర్గాల్లో రోడ్లను కూడా వేయించుకోలేని దుస్థితిలో ఆ స్థానిక ఎమ్మెల్యేలు ఈ 5 ఏళ్ల పాటు ఉండడం. వాస్తవానికి గతంలో పార్టీలు మారినప్పుడు ఆ స్థానికంగా ఉండే కొత్త ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు మినిమం కనీసం సీసీ రోడ్లను లేదంటే 40 ఫీట్ రోడ్లను, ఆ పాడైపోయిన తార్ రోడ్లను పోడ్చడనో కొత్తగా రోడ్లు వేయడమనో ఇమీడియట్గా ఇవి జరిగేవి. అవి జరిగినప్పుడు డెవలప్మెంట్ అనేది కళ్ళకు కట్టినట్టు కనిపించేది. కానీ చాలామంది ఎమ్మెల్యేలకు ఇప్పుడు అదే అతిపెద్ద మైనస్ అవుతుంది. ఎక్కడా కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో పాడైపోయిన రోడ్లను బాగు చేయించుకోలేకపోవడం, కనీసం వాళ్ళు పట్టించుకోకపోవడం, ఏదైనా అంటే సంక్షేమాలు ఇచ్చేస్తున్నారనో, వాలంటీర్లు చూసుకుంటున్నారనో, సచివాలయం సిబ్బంది చూసుకుంటున్నారనో మాకెందుకులే అని సైలెంట్గా ఉండడం. కొంతమంది నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అయితే మాత్రం వాళ్ళకు వచ్చే నిధులతో కానీ వాళ్ళు రోడ్లు వేయించుకున్న పరిస్థితి, వాళ్ళ వల్ల పెద్ద ఇబ్బంది ఏమి లేదు, వాళ్ళకు కూడా ఇబ్బంది లేదు ప్రజల నుంచి. ఎక్కడైతే కనీసం ఈ పట్టించుకోలేని ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకైతే ఇప్పుడు ఖచ్చితంగా పార్టీ తరపు నుంచి, ప్రజల వైపు నుంచి కూడా రేపు ఎన్నికల్లో అతిపెద్ద మైనస్ కాబోతుంది. అదే రేపు పొద్దున ఖచ్చితంగా ప్రభావం చూపించే అవకాశం ఉందనేది ఆ లిస్టు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉందట. ఆ లిస్టులో ఉన్న వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు పక్కకు పెట్టబోతున్నారు, వాళ్ళను కూడా మార్చబోతున్నారు. వ్యక్తిగతంగా వాళ్ళకి బలం ఉంది అని అనుకుంటే మార్పులు చేర్పులు ఉంటే వాళ్ళకి వ్యక్తిగతంగా స్థానిక బలం కూడా కోల్పోయారు, వాళ్ళ వల్ల పార్టీకి పెద్దగా ప్రయోజనం లేదు అనుకునే వాళ్ళని లాస్ట్ వరకు ఉంచి పక్కన పెట్టబోతున్నారట.